హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో అయితే నిన్నే పోస్ట్ చేయాలండి. వీడియో ఉంది కానీ నేను వాయిస్ ఓవర్ అది ఇవ్వడం కుదరలేదు. సో కొన్ని సిచ్యువేషన్స్ కొంచెం డిసప్పాయింట్ చేస్తాయి. సో అందుకని కొంచెం గ్యాప్ తీసుకొని పెడదాంలే వీడియో అని చెప్పి ఇంక ఎడిటింగ్ ఏమీ చేయలేదు నేను. ఇంక ఇదైతే నేను పూజ చేసుకునే రోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తున్నాను. నైట్ అయితే శనగలు నానబెట్టి పెట్టాను అనమాట. ఇంక పొద్దున్నే కొంచెం వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని ఇంకా ఉడికించేసుకుంటాను ప్రసాదానికి. కొంచెం ఎర్లీగా లేస్తే లంచ్ బాక్స్ కంటే ముందు కొంచెం ప్రసాదం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అని చెప్పి ముందు పెట్టేసుకుంటున్నాను. పిల్లలు లేచేసరికి వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు, పక్కన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చులేండి. ఇలా మనకి ఏదైనా పని ఉన్నప్పుడు కొంచెం సింపుల్గా అయిపోయేదే చేసుకోవడం బెటర్ కదా. సో అందుకని ఈరోజు సింపుల్గానే లంచ్ బాక్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ముందే ఒక ప్లాన్ ఉందిలేండి, ఇంకా అప్పటికప్పుడు చేసుకోవాలంటే అవ్వదు కదా. ఇంకొక పక్కన పెట్టేసి ఇంకా పూజ సామాన్లు కూడా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా ముందు రోజు చేసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఏదో ఒక పని ఉంటూ ఉంటుంది ఇంటికి వచ్చిన తర్వాత. పిల్లలకి హోంవర్క్స్ ఇస్తున్నారు కదా, ఇంకా హోంవర్క్స్ చేయించడానికి టైం సరిపోవట్లేదండి. ట్యూషన్కి వెళ్తారు కానీ ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు. మళ్ళీ అన్నీ దగ్గరుండి చేయించాల్సి వస్తుంది. అందుకని ఇంకా పొద్దున్నే సామాన్లు కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా శనగలు కూడా కొంచెం ఉప్పు వేసేసి ఉడికించేసుకున్నాను. ఉడికిపోయాయి మెత్తగానే. ఇంకా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది పొద్దున్నే ఇంత హడావిడిగా చేసుకోవడం కంటే సాయంత్రం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని చెప్పి. కానీ నాకు సాయంత్రం కూడా కుదరదు కాబట్టి ఇంకా నేను పొద్దున్నే ఏదో ఒకలా కొంచెం ఎర్లీగా లేచి చేసుకుంటాను అనమాట. నాకు ఆప్షన్ లేదు కాబట్టి. శనగల్ని కొంచెం స్నాక్స్లో కూడా పెట్టేద్దాం అనుకున్నాను కానీ రాత్రి అత్తయ్య నానబెట్టమని చెప్పాను అనమాట. సో కొంచెం తక్కువ వేశారు, అందుకని ఇంకా ప్రసాదానికి మాత్రమే సరిపోతాయి ఇవి. ఇంకా కంటిన్యూస్గా వానలు కూడా పడుతున్నాయి కాబట్టి పొద్దున్నే బయట చేసుకునే పనులు అయితే అస్సలు అవ్వట్లేదని చెప్పాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను కానీ ఇంకా అదైతే వీడియో షూట్ చేయలేదండి. సో టైం సరిపోవట్లేదు అసలు. మార్నింగ్ ఇలా పూజ చేసుకునే రోజుల్లో అయితే చాలా కంగారుగా చేయాల్సి వస్తుందండి. నేను ఇంకా వీడియో షూట్ చేస్తూ ఉంటే అక్కడ కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా స్కిప్ చేశాను ఈరోజు. రీసెంట్ టైమ్స్లో నన్ను చాలామంది అడుగుతున్నారనమాట. సో ఇంటి దగ్గర అన్నీ చేసుకుంటూ మళ్ళీ షాప్కి వస్తున్నారు కదా, ఇంటి దగ్గర ఆ వీడియోస్ కూడా ఎలా మేనేజ్ చేస్తున్నారని చెప్పి. సో కొన్ని తప్పవండి, ఇంకా స్టార్ట్ చేశాను కదా, అందుకని కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో అందుకని నాకు ఎంత ఇబ్బందిగా ఉన్నా సో వీడియోస్ కూడా షూట్ చేసుకుంటున్నాను ఒక పక్క. అసలు టైం ఎలా సరిపోతుందని కూడా అడుగుతారు, కానీ తప్పదు, కొన్ని కావాలంటే కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి కదా. సో అందుకని రెగ్యులర్గా కాకపోయినా డే ఆఫ్టర్ డే అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ప్రసాదం అయితే షాప్కి తీసుకెళ్తాను అనమాట చేసినప్పుడల్లా. ఇంక ఇంటి దగ్గర కూడా పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇల్లంతా ఇంకొక ధూపం కూడా వేసేసుకుంటున్నాను, కొంచెం పాజిటివ్ ఎనర్జీ అన్నా వస్తుందని చెప్పి. మిగిలిన రోజుల్లో ఎలా ఉన్నా నాకు పూజ చేసుకునే రోజుల్లో మాత్రం ఆ డే అంతా యాక్టివ్గా అనిపిస్తుంది. సో రోజు ఇలాగే ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ కుదరదు కదా. సో కుదిరినప్పుడు మాత్రం చేసుకుంటున్నాను.
ఇంకా పిల్లలకి ఈరోజు అయితే పొటాటోస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఫాస్ట్గా కట్ చేసేసి కొంచెం ఫ్రైలా పెడదాం అనుకుంటున్నాను. మామ్స్ అందరికీ కొంచెం క్విక్గా అయ్యేది ఏదైనా ఉందంటే అది పొటాటోనే చెప్పాలి. మ్యాక్సిమం పిల్లల లంచ్ బాక్స్లో ఎక్కువ కనిపించే రెసిపీ అదే అనుకుంటా. నేనైతే చాలా తక్కువ సార్లే చేస్తానులేండి, ఎందుకంటే మ్యాక్సిమం ఇంట్లో ఏ తింటామో పిల్లలకి కూడా అవే పెడుతూ ఉంటాం కదా కర్రీస్. సో అందుకని ఎక్కువ అందరికీ కలిపే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఈరోజు కొంచెం టైం లేదు కాబట్టి పిల్లల కోసం అని చెప్పి సపరేట్గా కుక్ చేయడము, తర్వాత మాకు వేరే కర్రీ చేసుకోవడము అలా అవుతుంది. ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రమే. నాకు కుదిరినంత మట్టుకు నేనే కుక్ చేసి వెళ్తూ ఉంటాను షాప్ దగ్గరికి. లేదు నాకు కుదరదు అనుకున్నప్పుడు మాత్రమే అత్తయ్య వండుతూ ఉంటారనమాట. ఫస్ట్ నుంచి కొంచెం ఫాస్ట్గా చేసుకోవడం నాకు అలవాటే. సో ఇంకా పిల్లలకి ఎర్లీగా కాబట్టి స్కూల్ ఇంకొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా కొంచెం పోపు అయితే వేసేసుకొని బంగాళదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుంటాను అంతే. ఇంకా కారం అయితే యాడ్ చేయట్లేదు, ఎండుమిరపకాయలు యాడ్ చేశాను కదా, ఆ కారం సరిపోతుంది పిల్లలకి మాత్రం. మ్యాక్సిమం కిడ్స్ అందరికీ ఫేవరెట్ కూడా పొటాటో అనే చెప్పాలి. వాళ్ళు పొటాటో ఫ్రై డైలీ పెట్టినా తినేస్తారు కొంతమంది అయితే. మా వాళ్ళకి కూడా ఇష్టమేలేండి, నార్మల్గా కర్రీలా ఉన్నా తింటారు. ఇంకా మళ్ళీ ఒకరికేమో కలపాలంట, ఒకరికేమో బాక్స్లో సపరేట్గా వేయాలంట. సో ఆద్య అయితే నేనే కలుపుకుంటానమ్మా, నాకు బాక్స్లో వేసి ఇచ్చేయమంది. సో అందుకని ఆద్యకి మాత్రం సపరేట్గా బాక్స్లో అయితే వేసి ఇచ్చేసాను. ఇదివరకు కలిపి పెట్టేదాన్ని కానీ ఈ మధ్య అయితే కలిపి పెట్టట్లేదులేండి, సపరేట్గానే వేస్తున్నానని చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లో. సో అలాగే పెడుతున్నాను. కానీ భరత్ మాత్రం ఫ్రై కదమ్మా నాకు మిక్స్ చేసి పెట్టేసే అంటే ఇంకా భరత్కి అయితే కలిపేసి పెడుతున్నాను. కర్రీస్ కంటే ఇలా ఫ్రైస్ మిక్స్ చేసి పెట్టేయచ్చు, పర్వాలేదు. కర్రీస్ అయితే కొంచెం టేస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు, కొంచెం చప్పగా అవుతాయేమో అని చెప్పి. కానీ ఫ్రై అలా ఉండదులేండి, మనం ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి టేస్ట్ నాకు తెలిసి యాజ్ it is అలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకి పెట్టే క్వాంటిటీని కూడా చూసుకొని పెట్టాలండి. మనం స్నాక్స్ పెడతాము, ప్లస్ నేనైతే ఈ రైస్ ప్లస్ పెరుగన్నం కూడా సపరేట్గా పెడతాను కదా, సో ఆ క్వాంటిటీ మాత్రం చూసుకొని పెట్టుకుంటున్నాను. ఒక్కరోజు అయితే కొంచెం ఎక్కువ పెట్టాను, వదిలేశారనమాట. ఇంకా అప్పటి నుంచి క్వాంటిటీస్ని చూసుకొని ఇంకా మెదడు చేసుకుంటూ పెడుతూ ఉన్నాను. కర్రీ ఉన్నా అంతే, రైస్ క్వాంటిటీ అదే పెడతాను. బాక్స్ వెడల్పుగా ఉంటుంది కానీ దాంట్లో ఎక్కువే పడుతుంది, క్వాంటిటీస్ తెలియవు మనకి. సో మనం ఒక మెజర్మెంట్ అనుకొని అలా పెట్టేస్తే ఇంకా అలాగే కంటిన్యూ చేయొచ్చు. తర్వాత కొంచెం క్వాంటిటీస్ పెంచుకోవాలనుకుంటే వాళ్ళు తింటే పెంచవచ్చు. ఇంకా అత్తయ్య అయితే మా కోసం వంకాయ కర్రీ ప్రిపేర్ చేశారనమాట, గుత్తి వంకాయ. టేస్ట్ అయితే చాలా బాగుంది నేను చేసేదానికంటే కూడా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టేసిన తర్వాత ఇంకా మధ్యలో వీడియోస్ ఏమి షూట్ చేయలేదు ఈరోజు. నేను ఇంకా షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నా మధ్యాహ్నం అనమాట. కారపొడి ప్రిపేర్ చేశాను కదా, అవిసె గింజల కారపొడి, ఇంకా కాకరకాయ కారపొడి కూడా ప్రిపేర్ చేశాను. సో కాకరకాయ అయితే ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్కి వచ్చింది. అవిసె గింజల కారపొడి మాత్రం ఒక హాఫ్ వరకు వచ్చిందనమాట.
డైలీ వేసుకుందాం అనుకుంటాను కానీ ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను అనమాట. గుర్తున్నప్పుడు మాత్రం వేసుకుంటానండి. అందుకని టేబుల్ మీద పెట్టేసుకుంటున్నాను ఈ రోజు నుంచి. ఇంకా కారపొడి అలాగే కొత్త ఆవకాయ తెలిసిన వాళ్ళు ఇచ్చారంట. సో ఈ ఇయర్ అయితే కొత్త ఆవకాయ ఎవరు ఇవ్వలేదండి. మేము పెట్టుకున్నప్పుడు మాత్రం అందరూ ఇచ్చేవాళ్ళు. ఈసారి నేను పెట్టలేదు ఆవకాయ, ఎవరు ఇవ్వలేదు. సో నిన్నే పక్కింటి వాళ్ళు ఎవరో ఇచ్చారని చెప్పి నువ్వు కూడా తిని చూడని చెప్పి నాకు ఉంచారనమాట. సో ఫస్ట్ టైము కొత్త ఆవకాయ టేస్ట్ చేశాను ఈ ఇయర్లో. మన ఇంట్లో ఆవకాయ ఎంత ఉన్నా కొత్త ఆవకాయ కొత్త ఆవకాయే కదా, సో ఆ టేస్ట్ అయితే రాదు. మొత్తానికి ఈ ఇయర్ అసలు కొత్త ఆవకాయ టేస్ట్ చేయలేనేమో అనుకున్నాను, కానీ మొత్తానికి టేస్ట్ అయితే చేసేసానులేండి. బాగుంది. మరీ స్పైసీగా కాకుండా సమానంగా వేశారు కారం కూడా. కొంతమంది బాగా ఎక్కువ వేసుకుంటారు కదా ఆవకాయలో, అలా లేదు, బాగుంది. ఆవపిండి అవేమీ ఎక్కువ కాకుండా ఘాటుగా అలా కాకుండా బాగానే ఉంది. పిల్లలు కూడా తినేయచ్చు అనమాట. ఇంకా స్నాక్స్ కూడా నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ అయిపోయినప్పుడల్లా ముందు రోజే చూసుకుంటాను స్నాక్స్ ఉన్నాయా రేపు పొద్దున్న పెట్టడానికి లేదా అని చెప్పి. సో ఇంకా నైట్ అయినా ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇంకా ఎప్పుడు టైం దొరుకుతుంది, ఫ్రీ టైమే కాబట్టి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వీలుని బట్టి చేసుకుంటారు. సో నాకు ఇంకా షాప్కి వెళ్ళి టైమింగ్స్ ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కొంచెం ఎర్లీగా వచ్చిన పిల్లలకి హోంవర్క్ చేయించడము ఏదో ఒక పని ఉంటూ ఉంటుంది. సో అందుకని నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ టైమ్స్లో కొంచెం టైం దొరికింది అనుకోండి మ్యాక్సిమం అప్పుడే చేసేసుకుంటాను. లేదంటే ఆఫ్టర్నూన్ వస్తాను కదా లంచ్కి, అప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా మధ్యలో రైస్ తీసుకోవడం అవి ఏమి ఉండవు. వీడియోస్ చేయడం అంటే ఒక రోజుతో అయిపోయేది కాదు కదా, రోజు కంటిన్యూస్గా చేయాలి. చేయాలంటే ఖచ్చితంగా షూట్ చేసుకుంటూ ఉండాలి. అందుకనే నా వీడియోస్ కూడా మరీ ఓవర్ లెంగ్త్గా ఉండవు, సో మినిమం లెంగ్తే ఉంటాయండి. ఇంతకుముందు అయితే నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని, అప్పుడు ఇంటి దగ్గర ఉండేదాన్ని కాబట్టి ఇంకా టైం ఎక్కువ దొరికేదనమాట. ఏదో ఒకటి షూట్ చేసుకుంటూనే ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రం అలా లేదండి. వీడియోస్ కోసం అని చెప్పి ఖచ్చితంగా ఒక షెడ్యూల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ టైంకి షూట్ చేసుకోవాలి, ఇది షూట్ చేయాలని చెప్పి. ఇంక ఎడిటింగ్ విషయానికి వస్తే షాప్లోనే మ్యాక్సిమం ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు చేసుకుంటాను. ఎడిటింగ్ అంటే తెలిసిందే కదా, ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు, కనీసం ఫ్యాన్ సౌండ్ కూడా రాకూడదు. అలా ఉన్న ప్లేస్లోకి వెళ్ళి మా వాళ్ళని సౌండ్ చేయొద్దని చెప్పి నేను వాయిస్ ఇచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇంతకు ముందు అయితే పిల్లలు పడుకున్న తర్వాత నైట్ అవుట్లు చేసి మరీ వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఇంకా నేను పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది, ఆ టైం ఉండట్లేదు. సో నిద్ర సరిపోవట్లేదు అని చెప్పి మ్యాక్సిమం షాప్లోనే కుదిరినప్పుడల్లా ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. అన్నిసార్లు కుదురుతుందని కాదు, ఒక్కొక్కసారి కుదరదు కూడా. నేను day after day video post చేస్తున్నా, కంటిన్యూస్గా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా thanks అండి నా వీడియోస్ని గ్యాప్ వస్తున్న ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. సో అదన్నమాట, మొత్తానికి అలా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను నేను ఇంటిని షాప్ని అయితే. ఇంకా మీతో మాట్లాడుతూ ఇక్కడ నువ్వుల లడ్డు కూడా చేసేసుకున్నాను, పిల్లల కోసం మంచి హెల్తీ లడ్డు అని చెప్పి నా కోసం కూడా చేసుకున్నాను అనమాట. రెగ్యులర్గా చేసే లడ్డూనే కొంచెం పాకం పట్టి చేశాను ఈసారి. ఎప్పుడైతే పౌడర్లా ఉంటుంది కదా, అలా చేసుకునేదాన్ని. ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళకైతే ఈరోజు పాముల మందు వేద్దామని చెప్పి తీసుకొచ్చారు మా వారు. ఇంక ఇదైతే మనం స్పెషల్గా పట్టాల్సిన అవసరం లేదనమాట, స్వీట్గా ఉంటుంది కదా, సో మా వాళ్ళు తాగేస్తారు, ఏదో జ్యూస్ తాగిన ఫీలింగ్తో తాగుతుంది మా ఆద్య అయితే. ఇంక ఇద్దరికి ఒకేసారి వేసామన్నమాట. అప్పుడప్పుడు వేస్తూ ఉంటామండి, నెక్స్ట్ డే హాలిడే అన్నప్పుడు ముందు రోజు వేస్తాం అనమాట. మనం ఇంట్లో చాక్లెట్స్ లాంటివి ఏమీ ఇవ్వకపోయినా స్కూల్స్లో ఎవరో ఒకరి బర్త్డే జరుగుతూనే ఉంటుంది, వాళ్ళు చాక్లెట్స్ అవన్నీ పంచుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు తింటూ ఉంటారు. ఈ మధ్య కడుపు నొప్పి అంటున్నారు, అందుకని చెప్పి ఈరోజు పట్టామన్నమాట. ఇంకా మా ఆది అయితే ఎన్ని వంకరలు తిరుగుతుందో, ఏమన్నా తాగాలన్నా తినాలన్నా అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇంకా వీడియోస్ వీళ్ళతో షూట్ చేసుకోవాలంటే వాళ్ళ వెనకాల నేను కూడా తిరగాలన్నమాట. వీడియోస్ తీసే వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఎలా కోఆపరేట్ చేస్తారో నాకు తెలియదు, కానీ మా పిల్లలు మాత్రం అస్సలు కోఆపరేట్ చేయరండి. వాళ్ళని వీడియో తీయాలంటే 10 సార్లు బతిమాలాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.